ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కూడా దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. ఇన్ని హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతున్నా కూడా బీజేపీ వెళ్ళి అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంది తప్ప దేన్ని ఆపగలిగారు? దేనికి న్యాయం జరిగింది?
ఇప్పుడు ఆపాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది. ఇప్పుడు మీరు అంటున్నారు కదా బీజేపీ వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తున్నారని, మరి ఇదే నేను అడుగుతున్నా, why only BJP has to do? కాంగ్రెస్లో హిందువులు లేరా? మరి మీరు పూజలు చేస్తలేరా? మీరు యజ్ఞాలు చేస్తలేరా? ప్రొటెస్ట్ చేస్తే కాంగ్రెస్ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు? మరి మీరు హిందువులు కాదా? మీరు పూజలు చేస్తారు కదా, నామినేషన్ పత్రాలు దేవుని దగ్గర పెట్టి ఎమ్మెల్యేకి నామినేషన్ వేసేటప్పుడు అయ్యా నన్ను గెలిపించు మొక్కుకుంటారు కదా. మరి అదే నీకు స్వార్థం ఉన్నప్పుడు నువ్వు స్వార్థంతో చేస్తున్నావు. రియల్ భక్తి ఉంటే మరి ఒక హిందూ దేవాలయంపై ఓన్లీ బీజేపీ వాళ్ళు ఎందుకు రావాలి? ఓన్లీ విహెచ్పి ఎందుకు రావాలి? ఓన్లీ బజరంగ్ దళ్ ఎందుకు రావాలి? ఓన్లీ చికోటి ప్రవీణ్ ఎందుకు రావాలి? ఓన్లీ రాజాసింగ్ ఎందుకు రావాలి? ఓన్లీ మాధవీలత ఎందుకు రావాలి? ఓన్లీ బండి సంజయ్ గారు ఎందుకు రావాలి? As a Hindu anyone can come. మీరు కూడా రావచ్చు కదా, మీడియా కూడా రావచ్చు కదా. తీయనీకి కాదు, మీ వ్యూస్ గురించి కాదు, ఒరిజినల్గా వచ్చి ఫైట్ చేయాలి కదా.
మీడియా అనేది చూపించకపోతే ఈ రోజు మీ వాయిస్ ఎలా బయటకు వచ్చింది సార్?
ఎస్, అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ. నేను దానికి చాలా పెద్ద రిగార్డ్ నేను ఉన్నా, మీకు కృతజ్ఞతతో ఉన్నా. నేనేమంటున్నా, ఇవాళ మీరు చూపిస్తున్నారు, ఎంతమంది చూపిస్తున్నారు, ఎన్ని ఛానళ్ళు చూపిస్తున్నాయి? మీరు కూడా ఫైట్ చేయాలి. హిందువుగా పుట్టిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఫైట్ చేయాలి, అఫీషియల్స్ ఫైట్ చేయాలి, ఎవరైనా కూడా హిందుత్వం గురించి ఫైట్ చేయాలి. ఆ మార్పు వస్తేనే ఇలా హిందువులపై దాడులు జరిగాయి.
అంటే భారతదేశంలో ఓన్లీ హిందువులు మాత్రమే ఉండాలి, ఇంకెవరు ఉండొద్దా మరి?
ఉండడాని గురించి నేను మాట్లాడలే కదా, ఎవడు ఉండొద్దని మాట్లాడలే కదా. భారతదేశంలో హిందువులపైనే ఎందుకు దాడులు అవుతున్నాయి అని అడుగుతున్నా నేను.
ఏమో అంటే మిగతా కమ్యూనిటీస్ మీద కూడా, మిగతా కమ్యూనిటీస్ మీద దాడులు జరుగుతుంటే పెద్దగా ప్రొజెక్ట్ అవ్వట్లేదేమో.
ఏమవుతున్నాయి చూపారు, ఏం జరుగు,
క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతాయి, ముస్లిమ్స్ మీద దాడులు జరుగుతాయి.
ఎప్పుడు జరుగుతాయి చెప్పాలన్నా? వచ్చి మమ్మల్ని గెలిగితే రివర్స్ దాడులు జరుగుతాయి, కెలుకుతాయి. ఇవాళ మీరు ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. కాశ్మీర్లో ఏం జరిగింది మొన్న? మన మతం ఏందో అడిగి చంపడం జరిగింది. రీసెంట్గా 4 రోజుల కింద ఏం జరిగింది? డాక్టర్లను పట్టుకురు కదా ఉగ్రవాదులను. వాడు ఎవరిని చంపే ప్రయత్నం చేసిండు? రెజిన్ అనే ఒక కెమికల్ తోటి ఎవరిని చంపే ప్రయత్నం చేసిండు? పట్టుకున్నారు కదా. రెజిన్ అనే కెమికల్ యూజ్ చేసి ఆముదం నుంచి ఎక్కడి నుంచో తీసి రెజిన్ అనే కెమికల్ యూజ్ చేసి హిందువులను మాస్ కిల్లింగ్ చేయాలనేది ఒక ప్రయత్నం జరిగింది. ఇలా దాడులు హిందువులపై జరుగుతున్నాయి. లవ్ జిహాద్ కేసులు హిందువుల అమ్మాయిలపై జరుగుతున్నాయి. ఇలా టోటల్ భారతదేశంలో జరిగే దాడులన్నీ హిందుత్వంపై, హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్నాయి. సో దీన్ని నివారించాలంటే ఒక గవర్నమెంట్ తోటి సాధ్యం కాదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ తోటి అయ్యేది కాదు. నివారించాలంటే మనం ఐక్యమత్యంతో ఉండాలి. ఒక సంఘటన జరిగిన గట్టిగా రియాక్షన్ అవుతావాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఇలా ముత్యాలమ్మ గుడిపై దాడి చేసిన దుండగుడిని ఎంత కఠినంగా శిక్షించారు అనేది ఇంపార్టెంట్. ఎంత కఠినంగా శిక్షించాలంటే మళ్ళీ ఇంకోడు గుడి ముంగటి నుంచి హిందూ ద్వేషి పోతుంటే తలకాయ దించుకొని నన్ను నడవాలి పరిస్థితి. ఆ పరిస్థితి రావాలి ఈ రాష్ట్రంలో. ఆ పరిస్థితి రావాలంటే ముఖ్యంగా హిందువుల ఐకమత్యం ఉండాలి, గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి.